ఫ్యాక్షనిజం వల్ల నలిగినటువంటి వాళ్ళు, వాళ్ళ తాత చచ్చిపోయింది అదే కదా.
హ్మ్. హ్మ్.
అవతల ఉన్నట్టు పార్థసారథి రెడ్డి మొన్న ఇంటర్వ్యూ కూడా చూశారు కదా, నేను చేసింది లైవ్లో అతన్ని.
హ్మ్. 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 హ్మ్.
అట్లాంటిది వాళ్ళ ఫ్యాక్షన్ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది.
హ్మ్.
తర్వాత పరిటాల రవి ఇష్యూ తర్వాత ఒక వర్గం అతని కక్ష కట్టుంది.
హ్మ్.
అట్లాంటివి ఉంటాయి. అయితే ఈ రాయికి దానికి సంబంధం లేదు, అతనికి థ్రెట్ అయితే ఎప్పుడూ ఉంటుంది, నో డౌట్.
హ్మ్. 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 హ్మ్.
అందుకనే అతను జాగ్రత్తలు ఎక్కువ తీసుకుంటుంటాడు
అంటే హత్యా ప్రయత్నం అనే యాంగిల్‌లో ఏమన్నా చూడొచ్చా?
ఖచ్చితంగా.
హ్మ్.
ఇది అట్ట చూడడానికని నేను అనుకోవట్లేదు.
హ్మ్.
ఇది చెయ్యాలనుకుంటే గనక రాయితో కొట్టేవాడు తుపాకీతో పేల్చొచ్చు కదా అంటా నేను.
హ్మ్. అంటే తుపాకీ అవన్నీ కొంచెం పెద్ద సరంగామా కదా!
దీని రాయితో కొడితే వాడు అరెస్ట్ అవుతాడు, తుపాకీతో కలిస్తే
అదే. అంటే హ్మ్. ఆ తుపాకీ కాల్చినోడు ఇంకా ఈజీగా దొరుకుతాడు గదా!
ఎట్ట దొరుకుతాడు?
హ్మ్. అంటే ఆ బుల్లెట్ ఎక్కడి నుంచి వచ్చింది ఏంటో ఏం తెలీదా?
అవి ఎప్పటికి తెలియాలి.
హ్మ్.
ఇక్కడ రాయినే పట్టుకోలేని వాళ్ళు తుపాకీని ఏం పట్టుకుంటారు?
హ్మ్.
సైలెన్సర్ పెట్టి కొట్టారనుకోండి, అది ఎప్పుడు ఎక్కడ ఏంటనేది తెలుసుకోవడానికి ఓ నాలుగు మళ్ళీ అతడు సినిమా లాగా ఎత్తుక్కోవాలి.
హ్మ్. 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 మొత్తం అంతా. కానీ ఇందులో భద్రతా వైఫల్యం ఏమన్నా చూడొచ్చా?
నా దృష్టిలో భద్రతా వైఫల్యం అనుకోను నేను. ఎందుకంటే భద్రతా వైఫల్యం ఎప్పుడంటే దగ్గరకు వచ్చి ఎవడన్నా అటాక్ చేస్తే, పొడిస్తే అది భద్రతా వైఫల్యం అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇది లాంగ్ నుంచి కొట్టారు అన్నప్పుడు వీళ్ళు భద్రతగా లోపల ఉండాలి.
హ్మ్.
లోపల ఉంటే ఇంకా ఎన్నికల టైంలో ఎట్టా కుదురుద్ది?
హ్మ్.
అంటే బస్సు లోపలే కూర్చుని బయటికి రాకుండా ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు అయినా పవన్ కళ్యాణ్ అయినా వీళ్ళు జనంలోకి రాకుండా ఉండాలి.
హ్మ్. హ్మ్.
అట్టుంటే ఇంకా రాజకీయం ఏం చేయగలుగుతారు వీళ్ళకి?
అదే కదా! హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు వెళ్ళినప్పుడు మీద ఎగబడుతున్నారు.
అవును.
జెడ్ కేటగిరీ సెక్యూరిటీ ప్రకారం ఇన్ని మీటర్ల దూరంలో దగ్గరికి ఈవెన్ ప్రెస్ను కూడా రానియరు.
అవును. అదే. అవునవును. హ్మ్. హ్మ్.
అట్లాంటిది జనం మీద పడిపోతుంటే ఎలవ్ చేస్తున్నారు అక్కడ.
హ్మ్.
ఇతను దానికి అంతే ఎలవ్ చేస్తున్నారు అది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ నాయకులే చెప్తున్నారు నాకు రాజకీయం ముఖ్యము, మీరు కాదు ముఖ్యం పోండి అని చెప్పి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ఈ దఫా ఇంకెవడు చేయకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది.
హ్మ్. ప్రభుత్వం మీద, అధికారుల మీద అయితే ఖచ్చితంగా.